అందరికీ నమస్కారం. నా పేరు అనూప్ జైన్, జైన్ సేవా సమితి మెంబర్ని మరియు Rotary Club of River City Rajahmundry మరియు హెల్పింగ్ హ్యాండ్స్. ఈరోజు మన ఎమ్మెల్యే శ్రీ ఆదిరెడ్డి వాసు గారు గవర్నమెంట్ హాస్పిటల్ కమిటీని నిర్ణయించారు. అందులో నన్ను కూడా తీసుకోవడం జరిగింది. ఆయన నా మీద పెట్టిన నమ్మకంని తప్పకుండా శిరసా వహిస్తానని. Thank you very much.
Okay అండి, ఇప్పుడు మీరు కమిటీగా ఎవరెవరు ఉన్నారు ఈ హాస్పిటల్ కమిటీ?
నేను అనూప్ జైన్, కిషోర్ గారు, సత్యనారాయణ గారు, మొత్తం కూటమి తరఫున నలుగురు ఉన్నాం.
కూటమి ఎన్డీఏ కూటమి తరపు నుంచి నలుగురు ఉన్నాం.
ఓకే, ఇక్కడ ఈ హాస్పిటల్లో అంబులెన్స్లు భారీ స్థాయిలో ఒక స్టోర్ టైప్ లో ఒక ఇరవై ముప్పై అంబులెన్స్లు ఉంటాయి. ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించిన అంబులెన్స్లు ఏవి పనిచేయట్లేదు. దీనిపై మీరు ఏ విధమైన చర్యలు తీసుకోబోతున్నారు?
మా దృష్టిలో ఇప్పుడే మేము మా కమిటీ అయ్యింది కాబట్టి మేము ఇప్పుడు దాని మీద చర్య తీసుకుంటామని మేము చెప్తున్నాం.
ఓకే, అదేవిధంగా ఇక్కడ వచ్చిన పేషెంట్స్ కి స్ట్రెచర్స్ కానీ వీల్ చైర్స్ కానీ ఏ ఒక్కటి కూడా అందుబాటులో లేవు.
మా జైన్ సేవా సమితితో చర్చించి ఇక్కడ అవసరమైన వీల్ చైర్స్ మరియు టేబుల్స్, వాటర్ ఆర్ఓ ఏమైనా అవసరమైతే మేము చర్చించి దాన్ని ముందుకు జరిపిస్తాం.
టేబుల్స్ అన్ని పెట్టడం జరుగుతుంది. ఎన్జిఓ సంస్థ నుంచి మేము చేస్తాం,
ఓకే, అలాగే ఈ మధ్య రీసెంట్ గా ఓఎన్జిసి నెక్స్ట్ వాళ్ళు కూడా ఏదో కొంచెం స్పాన్సర్ చేస్తున్నారని తెలిసింది, ఎంతవరకు కరెక్ట్? ఎన్ని వస్తున్నాయి ఐటమ్స్?
అవును, వాళ్ళు కూడా చేస్తున్నారు సిఎస్ఆర్ ఫండ్స్ తరఫున. అది ఏంటో ఇంకా మేము కనుక్కోవాలి. ఇంకా ఇవాళే జాయిన్ అయ్యాం కాబట్టి ముందు ముందుగా మేము ప్రయత్నించి తెలుసుకుని చేద్దాం.
తెలుసుకుని చేస్తాం.
ఓకే, మిగిలిన వాళ్ళ విషయం పక్కన పెడితే అనూప్, మీరు కరోనాలో కావచ్చు వివిధ సందర్భాల్లో సర్వీస్ మోటివ్గా మీరు జైన్ సేవా సంస్థ అయితే ఉంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ హాస్పిటల్కి సంబంధించి ఇక్కడ అడుగడుగున అవినీతి, అశ్రద్ధ, అలక్ష్యం ప్రతి ఒక్కటి కొట్టొచ్చినట్టు కనబడతాయి. ఇప్పుడు మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు ఈ విషయమై?
మేము డై మేము డైలీ రోజు వచ్చి ఇక్కడ మానిటరింగ్ చేస్తాం, ఏమేం జరుగుతుందో చూస్తాం. మీరు చెప్పినట్టు అంబులెన్స్ ఇది ఒక మాఫియా లాగా ఉంది, దీన్ని కూడా అరికట్టేలాగా చూద్దాం. వన్ బై వన్ చూసి మన కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎలా ప్రయత్నించాలో అలా ప్రయత్నిస్తాం.
ఎమ్మెల్యే గారి దృష్టి, కలెక్టర్ గారి దృష్టి కానీ కమిషనర్ దృష్టి తీసుకు
ఇప్పుడు డాక్టర్స్,
దీనికి మీ తోడు కూడా ఉండాలి, మీడియా తోడు కూడా ఉండాలి.
ఓకే, మేమైతే మీడియా తరఫు నుంచి పేద ప్రజలకి మంచి జరుగుతుందంటే మేము అంతా రెడీగా ఉన్నాం. అందువల్ల ఇప్పటివరకు మీ కోసం వెయిట్ చేస్తాం. అట్ the same time ఈ డాక్టర్సే కొంతమంది పలానా హాస్పిటల్కి వెళ్ళండి అని చెప్పేసి అంబులెన్స్లతో కుమ్మక్కయ్యి హాస్పిటల్కి, ప్రైవేట్ హాస్పిటల్కి ఇక్కడ వచ్చిన పేషెంట్స్ ని పంపిస్తున్నారు.
ఇక ముందు అది అవ్వకుండా మేము చూస్తామండి మా దృష్టిలో.
ఎందుకంటే ఇప్పుడు ఒక మాఫియా అనేది లోపల తిరుగుతుంది. ఆ మాఫియా ఏంటంటే ఎవరన్నా పేషెంట్ ఉన్నారనుకోండి, టెన్షన్ పడుతుంది, మీరేం టెన్షన్ పడకండి, నేను డాక్టర్ గారితో మాట్లాడతానని వాళ్ళు ఆ రూట్ లో వచ్చి ప్రైవేట్ హాస్పిటల్కి వాళ్ళని తరలిస్తున్నారు.
అదే అందరూ అలా చేయరు, కొంతమంది చేస్తారు. మా దృష్టికి కూడా వచ్చింది, దాన్ని కూడా మేము మానిటరీ చేసి ఇంకా ఏం తదుపరి చర్యలు ఏముంటాయో చట్టపరంగా అవి తీసుకుంటాం.
ఓకే, అమ్మ సేవా సమితి అనేది వెనకాల ప్రక చపాతీ అది పెడుతున్నారు, వాళ్ళు చేస్తున్నారు కదా, సింగపూర్ వాళ్ళు చేస్తున్నారండి.
ఓకే,
చేస్తున్నారు చేస్తున్నారు
వాళ్ళకి ఇప్పుడు ఇక్కడ వ్యాపారం కాకుండా వాళ్ళు ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు.
అవును,
వారికి మీరు సపోర్ట్ చేస్తారా లేకపోతే వాళ్ళని ఏమైనా అపోజ్ చేస్తారా?
ఏ సపోర్ట్ చేస్తాం.
లేదు లేదు సపోర్టే చేస్తామండి. ఇక్కడ మరీ రేపు అన్నా క్యాంటీన్ కూడా వస్తుంది పక్కన, అన్నిటికీ సపోర్ట్ చేయండి. ఇప్పుడు ప్రజలతో పాటు ఒక పేషెంట్తో పాటు నలుగురు వస్తారు, వాళ్ళకి భోజనం కావాలి కదా,
లైవ్ లో ఉన్నాను, మళ్ళీ మాట్లాడు.
భోజనం ఏర్పాటు చేయాలి కదండి,
మంచి భోజనం ఏర్పాటు చేయాలి కదా. అది వాళ్ళందరితో కలిసి మా సమితి తరఫున, హెల్పింగ్ హ్యాండ్స్ తరఫున మేము కరోనాలో అన్నీ చేసాం. సేవా కార్యక్రమంలో ఎప్పుడు మేము ముందుంటాం. అందుకే దేవుడు మాకు ఈ పదవి ఇచ్చినట్టు ఉన్నారు. దాన్ని మేము
ఇప్పుడు హెల్పింగ్ హ్యాండ్స్ అనేది మీకు ఆల్రెడీ మీకు సర్వీస్ విషయంలో చాలా ఇది. ఇక్కడ చాలా మంది గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి అన్నప్రసాదం ఏదైతే ప్రసాదం ఇస్తున్నారో వాళ్ళకి ఏ విధమైన, ఇప్పుడు ఎవరన్నా ఉన్నారు ఓ పది మందికి వంద మందికి భోజనం పెట్టాలనుకుంటారు, వాళ్ళకి ఏ విధమైన ఫెసిలిటీస్ మీరు కలగజేస్తారు?
చేస్తుంటారు.
మేము అందరినీ కలుపుకుని పోతామండి. ఎవరికి ఏ అవసరం ఉందో వాళ్ళ ద్వారా, దాతల ద్వారా, గవర్నమెంట్ ద్వారా, ఎంపీ ఫండ్స్ ద్వారా, ఎమ్మెల్యే ఫండ్స్ ద్వారా అన్నీ చేయడానికి ప్రయత్నిస్తాం అన్ని విధాలుగా.
అంబులెన్స్ది ఎన్ని రోజుల్లో మీరు నివారణ చర్యలు తీసుకోగలుగుతారు?
సార్ దృష్టికి వెళ్ళింది కదండి, ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్ళింది.
అవునండి, ఎమ్మెల్యే గారు అంటే ఇప్పుడు అక్కడ అయిపోయింది, మీరు కమిటీ మిమ్మల్ని వేశారు. ఈ క్షణం నుంచి మీరు చేస్తే ఇక్కడ పనిచేయ ఇప్పుడు అంబులెన్స్లు ఉన్నాయి
నెక్స్ట్ కూర్చునే టైం మీకు క్లియర్ చేసేలా మేము చూస్తాం.
అదే మీరు ఎన్ని రోజులు కూర్చుంటారు సార్?
అంటే నెక్స్ట్ ఎమ్మెల్యే గారి ప్రెస్ ఎన్ని రోజుల్లో
ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్
అంటే మీకు ఇక్కడ అంబులెన్స్ ఇప్పుడు ఒకటి సార్, ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు చేరుతుంది. ఇది విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లో ఇక్కడ అంబులెన్స్లు ఏవైతే ఉన్నాయో ఇది.
మీటింగ్ చేస్తారండి మాకు.
మరి ఇక్కడ ఉన్న ప్రజెంట్ ఉండాల్సిన అంబులెన్స్ పరిస్థితి ఏంటి?
అవి కూడా సార్ దృష్టిలో పెట్టి మేము రప్పించుకుంటాం.
ఈ పదిహేను రోజులు మేము ఇక్కడ డైలీ వచ్చి ఇక్కడ అంతా గ్రౌండ్ రిపోర్ట్ అంతా చూసి పదిహేను రోజులకి ఒకసారి ఎమ్మెల్యే గారితో మాకు మీటింగ్ ఉంటుంది, తర్వాత కలెక్టర్ గారికి అది ఫార్వర్డ్, దాన్ని బట్టి చూసి ఎలా ప్లాన్ చేయాలో అలా చేస్తాం.
సార్ ఆల్రెడీ ఇక్కడ ఇప్పుడు అవుట్ సోర్సింగ్ ఇప్పుడు బయట ఏరియాస్ రంపచోడవరం ఆ ఏరియాస్ నుంచి కూడా చాలా వరకు గవర్నమెంట్ అంబులెన్స్ ఇక్కడికి వస్తున్నాయి.
అవునండి,
బట్ పేషెంట్ అంబులెన్స్ లోనే ఉంటున్నాడు. స్ట్రక్చర్ కోసం మొత్తం స్టాఫ్ కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
అవును
ఒకళ్ళు నడివ నడిచే స్థితిలో ఉంటున్నారు, కొంతమంది కోమా పేషెంట్లు కూడా వస్తున్నారు.
అవును
కానీ స్ట్రక్చర్ అనేది అవైలబిలిటీ లేక వాళ్ళు అక్కడే సగం కొంతమంది అంబులెన్స్ లో కూడా ప్రాణాలు వించిన సంఘటనలు కూడా జరిగినాయి. మరి దాన్ని మీరు ఎలా నివారించబోతున్నారు?
అవును. ఇప్పుడు దాని మా దృష్టిలోకి వచ్చింది
సార్ దృష్టిలోకి మా దృష్టి
అన్ని సార్ దృష్టిలో పెట్టారు సార్. మీ పరంగా మీరు ఏ డెవలప్మెంట్ చేస్తారు?
అన్న మా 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 సార్ సార్ చెప్పండి.
ఇక్కడ ఒక విషయం అనూప్ జైన్ గారు, ఒక ఒక విషయం ముఖ్యంగా గమనించండి. మేము ఇంతసేపు వెయిట్ చేసిన కారణం అనూప్ జైన్ మీరు ఒక బ్రాండ్, కరోనాలో ఎంత సర్వీస్ చేశారో మాకు తెలుసు.
అవునండి, అంతే.
ఇప్పుడు మాకు ఒక ఒక హోప్ ఉంది, ఏంటి, ఖచ్చితంగా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ కి మంచి ఫుడ్ కావచ్చు, మంచి ట్రీట్మెంట్ కావచ్చు, ఇవన్నీ అందుతాయని. అందువల్ల ఇప్పుడు ఎమ్మెల్యే మాట్లాడితే ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు ఈ భజన కాదు, మీరేం చేస్తున్నారు?
ఇప్పుడు మా కమిటీ మా కమిటీ తరఫున మేము అన్ని విధాలుగా చూస్తాం.
మా తరపు నుంచి చేయవలసింది
ప్రస్తుతానికి ఈ రెండు రోజులు మేము వచ్చాము, ఇవాళ కూడా లోపలికి వెళ్ళి మొత్తం చూసి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ మన పాత్రికేయ విలేకరు చెప్పినట్టు స్ట్రక్చర్ నీడ్ ఉంది, అలాగే వీల్ వీల్ చైర్స్ నీడ్ ఉన్నాయి, టేబుల్ ఉన్నాయి.
టేబుల్స్
ప్రతి పత్రికా ముఖంగా నేను చెప్పేది అంటే నెల రోజుల్లో ఇవి మేము అందజేస్తాం.
చిన్న చిన్నవి ముందు
ఉన్న స్టాఫ్ డాక్టర్స్ ని డైరెక్ట్ గా అడుగుతున్నాను మిమ్మల్ని కూర్చోబెట్టి ఒక సమీక్ష త్రూ ఎమ్మెల్యే గారి ద్వారా మీరు ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్స్ కు కొంతమంది రిఫర్ చేస్తున్నారో మీరు ఆపుతారా ఆపరా అని చెప్పేసి ఖండించగల ధైర్యం మీకుందా? ఎందుకంటే ఇదే ఇదే
తప్పకుండా
హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తామండి విషయాన్ని.
హాస్పిటల్లో అవినీతి అనేది చాలా భారీ తిమింగలాలు ఉన్నాయి ఇక్కడ.
జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మేము ఖండిస్తాం.
తప్పకుండా అడుగుతామండి, తప్పకుండా అడుగుతాం.
ఏమడుగుతారు చెప్పండి.
ఇదే మీ గవర్నమెంట్ హాస్పిటల్ని గవర్నమెంట్ కూడా అక్కడ బయట ప్రైవేట్ హాస్పిటల్ని రెఫర్ చేయకుండా, పర్సనల్ అంబులెన్స్ ఉంది రెఫర్ చేయకుండా ఇక్కడే మంచి వైద్యం అందించేలాగా మా ప్రయత్నం
మాకు ఇక్కడే వైద్యం అందించేలా అందించేలాగా ఎన్డీఏ కూడా మంచి పేరు వచ్చేలా చేస్తారు,
చేస్తాం.
ఓకే, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోండి. నిమిషానికి ఒకసారి ఎన్డీఏ కూటమి ఆదిరెడ్డి వాసు గారు ఇక్కడ మీకు ఒక డ్యూటీ అప్పగించారు ఆల్రెడీ.
అవునండి,
ఇక్కడ మీరు కూటమి కోసం పనిచేయకూడదు, ప్రజల క్షేమం కోసం పనిచేయాలి. ఏదైతే రోగులు వస్తారో రోగుల క్షేమం కోసం మాత్రమే మీరు పనిచేయాలి. నిమిషానికి ఒకసారి కూటమికి పేరు రావాలి ఆదిరెడ్డి వాసు గారు అంటే నేను నాకు వాళ్ళు వ్యతిరేకం కాదు. ఇక్కడ విషయం ఏంటంటే ఒక పేషెంట్స్ తరఫున నేను చాలా మంది కొన్ని వందల మంది వేల మందిని నేను చూస్తున్నాను కనుక వాళ్ళ తరఫున ఒక ప్రతినిధిగా మీతో మాట్లాడుతున్నాను అంతే.
మేము మొత్తం మా గ్రూప్ మొత్తం ఈ కమిటీ మెంబర్స్ మొత్తం పూర్తిగా మానవతా దృక్పథంతో ఒక మనిషికి మనిషిగా పనికొచ్చేలాగా అందుబాటులో ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఉంటాం.
చేస్తాం. పేద పేదలు
మా నంబర్ ముగ్గురు నంబరు మీకు డిస్ప్లే ఇస్తాం, కింద డిస్ప్లే చేయండి. ఎవరికి ఏ అవసరం ఉన్నా ఒకళ్ళు అందుబాటులో లేకపోయినా ఒకళ్ళు అందుబాటులో వచ్చి తీరుస్తాం. ఇవాళ నుంచి ఒక డైరీ మెయింటైన్ చేస్తాం. ఇక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అందులో మెయింటైన్ చేసి అన్నీ రాసి పదిహేను రోజులకు ఒకసారి కమిటీ ఇచ్చి ఆ కలెక్టర్ గారి దృష్టిలో పెట్టి ఇక్కడ ఇక్కడ ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు అన్ని గవర్నమెంట్ చేయలేరు, అన్ని సేవా సంస్థలు చేయలేరు, ఇద్దరు కలుస్తూనే పని అవుతుంది.
ఓకే,
అందుకని అలా ట్రై చేస్తాం.
సార్, మీ కమిటీ ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయాల్సిన కొన్ని అవినీతి తిమింగలాలు ఇక్కడ ఏళ్ల తరబడి నుంచి ఇక్కడ టెస్ట్ చేసి ఉన్నాయి, వాళ్ళని కదపట్లేదు.
అవునండి, అవునండి.
వాటి మీద మీరు దృష్టి సారిస్తే బాగుంటుందని మా ఫీలింగ్.
అంటే ఇంకా మాకు ఏమీ తెలీదు.
అంటే మేము సీనియర్స్ అంటూ కొన్ని ఏళ్ల తరబడి టెస్ట్ వేస్తారు ఇక్కడ.
అవునండి, అవునండి,
సో వాళ్ళ ద్వారానే ఈ అవినీతి అంతా జరుగుతుందని సమాచారం కూడా మీడియా వాళ్ళకి చాలా మందికి ఉంది. వాళ్ళ మీద కూడా మీరు మీరు కాన్సన్ట్రేట్ చేసి ప్రజలకు న్యాయం జరిగేలా చూడాలని మేము కోరుకుంటున్నాం.
కరెక్టే. ఇప్పుడు ఇంతవరకు మేము చేసింది ఏంటంటే, మాకు ఒక బాబుకి ఒంట్లో బాగాలేదు, ఆడికి ఆపరేషన్ చేయాలి, ఒక యాభై వేలు కావాలి అంటే మేము నలుగురు దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసి నిజంగా నీడ్లో ఉన్నారా లేరా అని నలుగురు ఫ్రెండ్స్ యాభై వేలు పోజేసి ఆ పని చేయిస్తున్నాం. ఈ ఇలాంటి పొజిషన్ ఈ తిమింగలాలు ఈ అంటున్నట్టు మాకు తెలియదు. మేము ఇవాళే వచ్చాం, జాయి జాయిగా తెలుసుకొని ఎలా చేయాలో కూడా మాకు తెలియదు.
అదే అంటే మీకు కూడా తెలియజేస్తుంది.
తెలియపరుస్తున్నాం, ఉన్నాయి, దీని మీద కాన్సన్ట్రేట్ చెయ్యాలి మీరు ఖచ్చితంగా.
చేస్తాం చేస్తాం
తప్పకుండా చేస్తామండి, తప్పకుండా.
ఇంకో విషయం ఏంటంటే Anoop Jain helping hands already famous ప్రాచుర్యంలో ఉన్న ఒక టీమ్. ఈ టీము ప్రజలకి మంచి రోగులకి మంచి సేవలు అందిస్తుందని ప్రజలు నమ్ముతున్నారు. ఎందుకంటే మాకు ఆ నమ్మకం ఉండబట్టి మేము ఎంతసేపు మీకోసం వెయిట్ చేసాం. సో ఆ నమ్మకాన్ని దయచేసి నిలబెట్టండి.
మీ నమ్మకాన్ని హండ్రెడ్ పర్సెంట్ కాపాడుతాం మా టీం మొత్తం.
ఎవరైతే ఇది మా నమ్మకం కాదండి, రోగుల
అంతే,
ప్రజల నమ్మకాన్ని
నమ్మకం.
ప్రజల నమ్మకాన్ని, ప్రజల నమ్మకాన్ని.
ప్రజల నమ్మకాన్ని.
మీకు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మాకు ఫోన్ చేయండి, మేము వస్తాం. మీరు చేసిన ఇంప్లిమెంటేషన్ ఏదైతే అది ప్రజలకు మళ్ళీ తెలియజేస్తాం.
Thank you, thank you. ఇలాగే మీడియా సహకారం ఉంటే అన్నీ సాధిస్తాం మనం. Thank you.
Thank you sir.